Dharma sandehalu. మా అత్తగారింట్లో శ్రావణ నోములు ఆనవాయితీ లేదు, నేను ప్రారంభించవచ్చా? మొట్టమొదటి ఎప్పుడు కూడా ఏంటంటే ఆచార వ్యవహారాలని కూడా అత్తగారింటికి సంబంధించినటువంటి ఆచార వ్యవహారాలనే పాటిస్తూ ఉండాలి. ఇది బేసిక్ ప్రిన్సిపల్. అది మళ్ళీ ఇక్కడ ఒక చిన్న విషయం ఉంది. వ్యవస్థాగతంగా మొత్తం కంప్లీట్ అన్ని రకాలైనటువంటి భారతీయ సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళకి కూడా ఒకే రకమైనటువంటి ఒక బ్రహ్మాండ నియమం ఒకటి ఉంది. ఏమిటి అదంటే, ఒక సదాచారం, పురాణం కానీ ఇతిహాసం కానీ ధర్మశాస్త్రం కానీ వేదం కానీ సపోర్ట్ చేసేటువంటి ఏదైతే ఒక ఇతిహాసం ఉంటుందో, ఆ ఇతిహాసం అదే ఆ ఆచారం ఉంటుందో, ఆ ఆచారాన్ని పాటించడానికి ఎవరు కూడా దానికి మళ్ళీ వెనక్కి తిరిగి ఆలోచించుకోకల. ఎందుకంటే ఇన్ కేసు ఒకవేళ మీకు సంబంధించి ఈ అత్తగారింట్లో శ్రావణ నోములు ఆనవాయితీ లేదు, అయినప్పటికీ కూడా ఇక్కడ మీకు అది సదాచారమే కదా. శ్రావణ నోములు అనేది సౌభాగ్య వృద్ధి కోసం చెప్పేసి పురాణాల్లో చెప్పబడినటువంటి ఆచారం అది, ఆ వ్రతం అనేది. కాబట్టి అత్తగారింట్లో అలవాటు లేనప్పటికీ కూడా ఇది మంచి కార్యక్రమమే కాబట్టి మీరు ప్రారంభం చేయడానికి ఎక్కడ అభ్యంతరం ఉండదు. ఎప్పుడు కూడా ఒక పురాణము, ఇతిహాసము, లేకపోతే శాస్త్రము, వేదము ఇట్లాంటివి సపోర్ట్ చేయనటువంటి ఆచారాలని అలవాటును కూడా మానుకోవాలి, అలవాటు లేనివి తెచ్చుకోకూడదు. ఇదే ఈ వేదమో శాస్త్రమో పురాణమో ఇతిహాసమో ఒకవేళ కనుక సపోర్ట్ చేస్తూ ఉంటే ఆ సపోర్ట్ చేసినటువంటి ఆచార వ్యవహారాన్ని మీరు పాటించడానికి మీ అత్తగారింట్లో ఆచార వ్యవహారాలు లేనప్పటికీ కూడా ప్రారంభం చేసుకో, దానివల్ల ఎటువంటి ప్రత్యవాయువు రాదు. కొంతమంది చెప్తుంటారు, అమ్మో మనకి శ్రావణ నోములు వచ్చి రాలేదు, అందువల్ల మన ఇంట్లో పై తరాల్లో 4 తరాల క్రితం తీశారు, మన ఇంట్లో సత్యనారాయణ స్మరణం వచ్చి రాలేదు, అందువల్ల మనకు పై తరాల్లో 5-6 తరాల క్రితం మానేశారు, మన ఇంట్లో కార్తీక సోమవారం అభిషేకం వచ్చి రాలేదు, అందువల్ల 5-6 తరాల క్రితం తీశారు, ఇట్లా చెప్తూ ఉంటారు. ఇవి యాక్చువల్లీ గ్రాహ్యం కాదు, ఇవి గ్రాహ్యం కాదు. ఎంతసేపు ఏంటంటే మనకి వేదశాస్త్ర పురాణ ఇతిహాసాల్లో ఉన్నటువంటి ఏదైతే ఆచార వ్యవహారాలు, వ్రతాలు, నోములు, పూజలు ఉంటాయో అవి ఆచరించడానికి అత్తగారింట్లో ఆచారం ఉంది, అత్తగారింట్లో ఆచారం లేదు అనేది మనం పట్టించుకోక్కర్లేదు. పూర్వం జీవనశైలి చాలా ఇబ్బందికరమైంది బ్రిటిష్ వాళ్ళ గవర్నమెంట్ టైంలో. అక్కడ ఇట్లాంటివన్నీ కూడా కొన్ని అలవాట్లు ఆనవాయితీలు పోయినాయి. వాటిని మనం పరిధిలో తీసుకోకల్లా. సదాచారానికి సంబంధించినవి. మీరు ఒక కొత్తగా కార్యక్రమం ఏదైనా ప్రారంభం చేస్తున్నారు, ఒక పూజ ప్రారంభం చేస్తున్నారు, ఒక వ్రతం ప్రారంభం చేస్తున్నారు, ఒక దీక్ష ప్రారంభం చేస్తున్నారు అంటే వెంటనే అది పురాణము లేదా ఇతిహాసము లేదా వేదము ఇవి సపోర్ట్ చేసేవైతే కనుక ఏమీ ఆచరించక్కర్లేదు అనేది మాట పక్కన పెట్టేయడమే. మా ఇంట్లో ఆనవాయితీ లేని మాట పక్కన పెట్టేయడమే. శుభ్రంగా ఆచరించాల్సిందే. ఆచరించవచ్చు, మీ ఓపికను బట్టి చక్కగా ప్రశాంతంగా వేడుకగా చేసుకోవచ్చు. శ్రావణ మాసంలో అటు వరలక్ష్మి వ్రతమైనా ఇటు మంగళగౌరి వ్రతమైనా అది సౌభాగ్యం, కుటుంబానికి మంచిది, కుటుంబంలో అందరికీ కూడా వృద్ధినిచ్చేటువంటి అంశం. కాబట్టి దానికోసం చెప్పేసి మీరు ప్రత్యేకమైనటువంటి ఇబ్బందులకరమైనటువంటి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం లేదు. స్వస్తి.